నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు chicken curry చేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని 3 గరిటెలు ఆయిల్ వేసుకుందామండి. ఇక్కడ chicken curry నేను కేజీ chicken తీసుకుని వండుకుంటున్నానండి. 3 గరిటెలు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకుందామండి. ఈ ఉల్లిపాయ వేగుతూ ఉండగానే 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇక్కడ నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. అది కూడా వేసేసుకుని ఇప్పుడు వీటన్నీ కూడా వేగిపోయేటట్లుగా కలుపుకోవాలండి. ఈ వేగే వరకు కూడా ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా గల్లుప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. కొద్దిగా పసుపు కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఈ వేగిన తర్వాత 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకున్న chicken కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ chicken కూడా ఒకసారి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ చికెన్కి పట్టేటట్లుగా ఒకసారి కలుపుకుందామండి. ఈ చికెన్లో ఉన్న నీసు నీళ్ళు కూడా శుభ్రంగా ఎగిరిపోయే వరకు కూడా మనం ఇలా సిమ్లోనే ఉడికించుకోవాలండి. సిమ్లో ఉడికించుకుంటేనే ఆ చికెన్లో ఉన్న నీసు నీళ్ళన్నీ బయటికి వచ్చి ఎగిరిపోతాయండి. ఇప్పుడు ఈ curry కి మనం మసాలాని తయారు చేసుకుందామండి. ఒక మిక్సీ బౌల్ తీసుకుని ఒక యాలక్కాయ, 2 దాల్చిన చెక్క ముక్కలు, 4-5 లవంగాలు వేసుకుని 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకుందామండి. కొన్ని కొబ్బరి ముక్కలు, కొద్దిగా జాజికాయ ముక్క కూడా వేసుకుందామండి. హాఫ్ స్పూన్ గసగసాలు కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో ఇప్పుడు ఒక అనాస పువ్వు, కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఉడుకుతున్న chicken చూద్దామండి. మూత తీసి చూద్దాం. చికెన్లో ఉన్న నీసు నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి. ఒకసారి కలుపుకుని ఇప్పుడు కారం వేసేసుకుని కలుపుకుందామండి. ఇక్కడ నేను 3 స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. కారం వాసన పోయే వరకు కూడా ఒకసారి కలుపుకుందామండి. మూత పెట్టేసి 2 మినిట్స్ సిమ్లో ఉడికించుకుందామండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. నూనె ఇలా సపరేట్ అయిపోతుంది కదండి. అప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఈ ముక్కలకి పట్టేటట్లుగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి సిమ్లోనే పావు గంట సేపు ఉడికించుకోవాలండి. పావు గంట తర్వాత మూత తీసి చూద్దామండి. Chicken curry రెడీ అయిపోయింది. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకుందామండి. అంతేనండి, అందరికీ ఇష్టమైన chicken curry రెడీ.